నమస్తే, welcome to my channel. ఈరోజు నేను టమాటా కూర వండుతున్నా. కడాయి పెట్టిన పొయ్యి మీద, స్టవ్ ఆన్ పెట్టిన, కడాయి వేడెక్కాలి. కడాయి వేడెక్కింది, నూనె వస్తుంది. ఒక పావు నూనె పోసిన, మూడు పచ్చిమిర్చి చేస్తాను, చిటికెడ ఆవాలు, చిటికెడంత జీలకర్ర, ఉల్లిగడ్డలు ఒక గడ్డ, పెద్ద గడ్డ, కలపాలి ఒకసారి. పెద్ద కట్ట మెంతి, టమాటా మెంతి బాగుంటుంది. పెద్ద కట్ట టమాటా మెంతి, టమాటా మెంతి బాగుంటుంది. స్పూన్ వేస్తాను అల్లం, పచ్చి ధనియాల పొడి సగం స్పూన్, సాల్టు ఒకటిన్నర వేస్తాను, ఒక స్పూన్ వేసిన. వేగుతాయి. పోపులు వేసుకుంటే ఉల్లిగడ్డ ఇవన్నీ వేగుతాయి. గోల్డ్ కలర్ వస్తుంది, మంచిగా తొందరగా వేగిపోతాయి. పసుపు ఒక స్పూన్ చిన్నగా, టమాటా అర్ధ కిలో, మధ్యలో ఒకసారి కలపాలి, ఉడకాలి. టమాటా ఉడికింది, కారం వేస్తా. ఒకటి, రెండు, మూడు వేస్తాను. అర్ధ కిలో కదా టమాటా, అందుకే మూడు వేసిన. మూత పెడతాను. టమాటా కారం ఉడకాలి, టమాటాను కారం ఉడకాలి.
టమాటా.
టమాటా ఉడికింది, స్టవ్ తక్కువ పెట్టుకోవాలి. సగం కట్ట కొత్తిమీర వేస్తున్నా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టాలి. నూనె వేరింది. టమాటా కూర రెడీ. మెంతి టమాటా కూర రెడీ. మెంతును టమాటా వేసిన మెంతి టమాటా కూర రెడీ. మెంతి కూర టమాటా రెడీ. గార్నిష్ చేస్తున్నా. టమాటా కూర రెడీ. సూపర్ ఉంది, సూపర్ స్మెల్ వస్తుంది. వేడి వేడి అన్నం వేసుకుంటే సూపర్, అన్నంలో తింటే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.
InShot.